హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక పెద్ద రహస్యాన్ని ఛేదించబోతున్నాం. ఒక సరదా సైన్స్ సాహసయాత్రకు రెడీనా? ఎప్పుడైనా ఆలోచించారా? మంచు ముక్కను నీళ్లలో వేస్తే అది మునగదు, పైన తేలుతుంది. ఎందుకని? ఇది మనం రోజూ చూసేదే కదూ. కాని దీని వెనక ఒక సూపర్ సీక్రెట్ దాగి ఉంది. పదండి, ఈ పజిల్ని మనం కలిసి సాల్వ్ చేసేద్దాం. ఈ సీక్రెట్ తెలుసుకోవాలంటే మనం నీటి లోపలికి జూమ్ చేసి చూడాలి. అక్కడ నీటి అణువులు అనే బుల్లి బుల్లి డాన్సర్స్ ఉంటాయి. చాలా సరదాగా ఉంటాయి తెలుసా? నీళ్లు లిక్విడ్గా ఉన్నప్పుడు, అంటే మనం తాగే నీళ్లల్లో, ఈ బుల్లి అణువులు ఒకదానికొకటి చాలా దగ్గరగా ఉంటాయి. అస్సలు ఖాళీ ఉండదు. అటూ ఇటూ తెగ తిరిగేస్తుంటాయి. ఎలాగంటే ఒక ఫుల్ రష్ బస్లో ఫ్రెండ్స్ అందరూ ఒకే సీట్లో కూర్చున్నట్టు. భలే గందరగోళంగా ఉంటుంది. సరే, ఇప్పుడు అస్సలు మ్యాజిక్ చూడబోతున్నాం. ఈ నీళ్లను బాగా అంటే బాగా చల్లబరిస్తే ఏమవుతుంది? ఏదో పెద్ద మార్పు రాబోతోంది. నీళ్లు గడ్డకట్టగానే ఆ హడావుడిగా తిరిగే అణువులన్నీ స్లో అయిపోతాయి. స్టాప్ అన్నట్టు ఆగిపోతాయి. తరువాత అవి ఒకదానికొకటి కొంచెం దూరంగా జరిగి ఒక స్పెషల్ షేప్లో చేతులు పట్టుకుని నిలబడతాయి. మళ్ళీ మన బస్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఇంతకుముందు అందరూ కూర్చున్నారు కదా, ఇప్పుడు అందరూ లేచి నిలబడి చేతులు పక్కకు చాచారనుకోండి, అప్పుడు ఎక్కువ జాగా కావాలి కదా. మంచులో జరిగేది కూడా అదే. ఓకే, ఈ అణువులు దూరంగా జరగడం వల్లే మన మిస్టీరీకి సమాధానం దొరుకుతుంది. ఇది ప్రకృతిలో ఒక సింపుల్ రూల్. ఇక్కడే అసలు విషయముంది. మంచు అణువులు అలా దూరంగా జరిగి ఎక్కువ ప్లేస్ తీసుకుంటాయి కదా, దానివల్ల మంచు అదే సైజులో ఉన్న నీటికన్నా తేలికగా అయిపోతుంది. సైన్స్లో దీన్నే సాంద్రత అంటారు. సింపుల్గా చెప్పాలంటే తేలికైన వస్తువులు ఎప్పుడూ పైనే తేల్తాయి, అంతే. ఇంకోలా చెప్పాలంటే మంచుగడ్డ తనకై తానే ఒక లైఫ్ జాకెట్ వేసుకున్నట్టనమాట. దాని స్పెషల్ షేపే దానికి లైఫ్ జాకెట్. అందుకే అది నీళ్లలో మునగదు. మంచు తేలడం అనేది కేవలం ఒక సైన్స్ ఫ్యాక్ట్ మాత్రమే కాదు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా నీళ్లలో ఉండే జీవులకు. ఎలాగో చూద్దామా? ఒక్కసారి ఊహించుకోండి, ఒకవేళ మంచు మునిగిపోతే ఏమయ్యేది? మనకు తెలిసిన ప్రపంచం ఇలా ఉండేదా? అయ్యో, అలా జరుగుంటే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది. మంచు ముక్కలు అడుక్కే వెళ్ళిపోయేవి. దాంతో సరస్సులు, చెరువులు కింద నుంచి పైదాకా గడ్డకట్టుకుపోయేవి. పాపం చేపలు, కప్పలు, అందులో ఉండే జీవులన్నీ ఎక్కడికి వెళ్తాయి? వాటికి ఇల్లే ఉండేది కాదు. కాని అదృష్టవశాత్తూ అలా జరగదు కదా. మంచుపైన ఒక పొరలాగా ఏర్పడి ఒక వెచ్చటి దుప్పటిలా పనిచేస్తుంది. బయట ఎంత చలి ఉన్నా ఆ దుప్పటి కింద ఉన్న నీళ్లు గడ్డకట్టకుండా ఉంటాయి. దాంతో లోపలున్న జీవులన్నీ హాయిగా సేఫ్గా ఉంటాయి. అద్భుతం కదూ!
ఓకే, ఇప్పుడు మనం ఇంత నేర్చుకున్నాం కదా, ఇక మీ వంతు. మీరంతా ఇప్పుడు చిన్న సైంటిస్టులుగా మారిపోవాలి. రెడీనా ఒక చిన్న ప్రయోగానికి? ఈ టెస్ట్ పేరు ఓవర్‌ఫిల్ టెస్ట్. చాలా సింపుల్. ఒక ప్లాస్టిక్ కప్ తీసుకొని దాన్ని అంచు వరకు, ఇంకా చెప్పాలంటే కొంచెం పైదాకా నీళ్లతో నింపండి. ఇప్పుడు దాన్ని జాగ్రత్తగా ఫ్రీజర్లో పెట్టేయండి. కొన్ని గంటల తర్వాత తీసి చూడండి. ఏమైంది? మంచు కప్పులోంచి బయటకొచ్చి ఒక టోపీలా తయారైందా? ఎందుకలా అయిందో ఇప్పుడు మనకు తెలుసు కదా. మంచుకి ఎక్కువ చోటు కావాలి. సో ఈరోజు మనం తేలియాడే మంచు వెనుకున్న పెద్ద సైన్స్ మిస్టరీని సాల్వ్ చేసేశాం. ఈ విషయం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సైన్స్ అడ్వెంచర్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన రహస్యంతో మళ్ళీ కలుద్దాం.